ఆర్డీఓ గారి ఆఫీస్లో ఆర్డీఓ గారు, అదే రకంగా కమిషనర్ గారు, సబ్ రిజిస్టర్ గారు, టీపీఓ గారు, ఇతర అధికారులతో గతంలోనే మేము ఒక సమాధానము, ఒక పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉండింది. కాకపోతే స మా అందరి మధ్యన ఒక సమన్వయం అనేది ఎప్పుడు టైం ఇబ్బంది పెట్టిన దానివల్ల సమన్వయం లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తాను. అందులో భాగంగా ఈరోజు ఈ పరిష్కార వేదిక మీద నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. ప్రజలందరికీ, కదిరి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున గతంలో ఏదైతే మీటింగ్ పెట్టున్నామో ప్రైవేటు లేఅవుట్స్, అనాథరైజ్డ్ లేఅవుట్స్ కావచ్చు, అదే రకంగా రిజిస్ట్రేషన్స్ ఆపేసినారని ఒక అపవాదు కావచ్చు. ఆపడం కూడా ఒక రంగం మంచిది, అప్పుడప్పుడు ఉపవాసాలు చేస్తే ఆరోగ్యానికి మంచిది. అదే రకంగా దొంగ పనులు కూడా అయిపోతాయి. ఈరోజు ఎవరైనా బాధపడుతున్నారంటే దొంగ పనులు చేసేవాళ్ళు బాధపడి ఉండొచ్చు. అమాయక ప్రజల్ని, సామాన్య ప్రజల్ని, పేదవాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని నిజాయితీగా ఒక భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలా అని ఆలోచన చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేగా నాకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కావచ్చు, ఏమాత్రం లేదనేది వాస్తవమని ప్రజలు ప్రజలకు తెలియజేస్తాను. ఇందాక ఆయన కూడా పూర్తి స్థాయిలో ఆర్డీఓ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, మీకు తెలియజెప్పడం జరిగింది. దీంట్లో మూడు రకాలైనటువంటి వాళ్ళు ఉంటారు. ఒకటి వ్యాపారస్తులు, రెండో వాళ్ళు దళారులు, మూడో వాడు వినియోగదారుడు, నాలుగో వాడు ఒకడున్నాడు, వీడే నిజమైన దొంగ. రాజకీయాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూముల్ని కాజేసి పట్టాల వ్యాపారం చేసుకొని దొంగ పట్టాలు అమ్ముకుంటూ నిరంతరము రాజకీయ నాయకునిగా చలామణి కావాలా, లేదు తెల్లబట్టలు వేసుకొని పెద్ద నాయకుడిని నేను అందరు బెదిరిపోవాలా, బెదరకపోతే మాకు పార్టీ ఉందని బెదిరించే వాళ్లకు ఇది ఒక హెచ్చరిక. ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ వాళ్ళని మేము వదలడం లేదు. తప్పు చేసినోడు తప్పు చేయనోడు ఇద్దరే ఉంటున్నారు. తప్పు చేసినోడు ఊరు బయట అన్న ఉండాలా, లేదు జైల్లో అన్న ఉండాలా. తప్పు చేయనటువంటి వాడికి వాడికి జాగ్రత్తగా సమాజంలో బతకాలని కోరుకున్నటువంటి వాడికి, ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వాడిని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, ప్రభుత్వ అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద నిరంతరం ఉంటుంది. అందులో భాగంగానే మేము ఈ చర్యలు తీసుకుంటున్నాం. పెచ్చరిల్లిపోయింది అసలు వ్యవస్థలు అనేది. ఆ లాస్ట్ సామాన్య ప్రజలు ఏమని నమ్మిస్తున్నారంటే, మేము చేసేదే వ్యాపారం, మేము చెప్పిందే రేటు, మేము అమ్మిందే భూమి. ఈ ధోరణి మంచిది కాదు. ఇందాక చెప్పినారు, బయట పక్క లేఅవుట్లకు పోతే అరవై ఎనిమిది కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిమ్మంటారు మిమ్మల్ని. మీరు డబ్బులు కట్టరు, కానీ రోడ్డు కావాలా. గతంలో కూడా చెప్పిన ఇది. రెండో రకం ఏమంటే, ఇది అధికారాన్ని ముసు ముసుగేసుకొని డబ్బు సంపాదించడానికి ఇది ఒక పెద్ద ఈజియెస్ట్ మెథడ్ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో సొంత ఇంటి కల ఉంటుంది. అందులో పేదోళ్ళకి పాపం చిన్న చిన్న కాలనీల్లో స్లమ్స్లో ఉండే వాళ్ళు ఉన్నారు. ఇళ్ళల్లో పాచి పని చేసుకుంటారు, అంట్లు తోముకుంటారు, కసులు ఉడుచుకుంటారు. ఏదో నాలుగు రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటే ఇంకో నాలుగు రూపాయలు అప్పు చేస్తారు, ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. వాళ్ళని కూడా మోసం చేసేటువంటి దరిద్రులు రాజకీయ నాయకులు ఉన్నారు. అందరని చెప్పను, ఒకరిద్దరు కావచ్చు, నలుగురు కావచ్చు. ఇటువంటి వాళ్ళకు మేము వ్యతిరేకమే. ఎంత ఒత్తిడి వచ్చినా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎంత స్థాయిలో అయినా ఒత్తిడిని తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాం. రెండోది, ఇందాక కమిషనర్ గారు కూడా చెప్పడం మర్చిపోయారు, సుప్రీంకోర్టు కూడా స్పెసిఫిక్గా చెప్పింది, ఎవడైనా ప్రభుత్వ భూమి ఆర్ఎన్బిది కావచ్చు, ఎన్హెచ్ది కావచ్చు, లేదంటే ప్రభుత్వ భూమిలో కావచ్చు, లేదంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, జరిపితే నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, లేదంటే వాళ్ళకి సమయం ఇవ్వాల్సిన అవసరం లేదు, కూలి కొట్టండి అని చెప్పేసి. ఇంత స్పష్టంగా ఈ రా ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమే ఒక తీర్పునిచ్చిన తర్వాత ప్రజలు ఆలోచన చేసుకోండి. ఇండస్ట్రియల్ ఏరియాలో కమ్యూనిటీ హాల్ కట్టుకొని కక్ష సాధింపు అంటే మీరు పిచ్చోళ్ళే. ప్రజలు అర్థం చేసుకోండి. మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలా, ఈ ఊరి అభివృద్ధి కాపాడుకోవాలనే ఆలోచనతోనే ఇండస్ట్రియల్ కారిడార్లో ఇండస్ట్రియల్ ఇండస్ట్రీసే ఉండాలి, రెసిడెన్షియల్ ఏరియాస్ పనికిరావు. దాన్ని చేసుకోవాలంటే ఒకవేళ అక్కడ ఉన్నట్టు మారేటటువంటి పరిస్థితుల రీత్యా మార్చాలంటే ప్రభుత్వాలకు అధికారాలు ఉంటాయి. నా అంతకు నేను, ఆయనంతకు ఆయన, మేము నిర్ణయాలు తీసుకొని అమలు కావాలంటే జరగవు ఇవి. వ్యవస్థలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి, ప్రభుత్వాలు ఉంటాయి. అవన్నీ కూడా మన కోసం చేసినటివే. ప్రజా జీవితము అస్తవ్యస్తం కాకుండా, స్తంభించపోకుండా పరిపాలన జరగాలనే ఆలోచనతో చేసినటివే వ్యవస్థలు, దానికి కట్టుబడే ఉంటాయి. వచ్చే రోజుల్లో ఇందాక చెప్పినారు ఒక నెల అని కాదు, నెల కాకపోతే రెండు నెలలు ఇవ్వమంట సమయం కమిషనర్ గారికి. ఏదో మాకేదో అర్జెంటుగా ముప్పై రోజుల లోపల ఎవరినో కక్ష సాధించాలనే ఆలోచన లేదు. అరవై రోజులు టైం తీసుకోండి, అవసరమైతే ఇంకో నెల కూడా ఎక్స్టెండ్ చేద్దాం వాళ్ళకి. మీరు రెగ్యులరైజ్ చేసుకోండి అయ్యా స్వామి. డబ్బులు కట్టి మున్సిపాలిటీలో నాలుగు డబ్బులు వచ్చి మన ఊరికి పనులు జరగనండి అయ్యా. కాలువలు తీసేదానికి డబ్బులు ఉండవు, రోడ్లు వేసేదానికి డబ్బులు ఉండవు, వీధి లైట్లు వేసేదానికి డబ్బులు ఉండవు, పారిశుద్ధ్య పనులకు డబ్బులు ఉండవు, డీజిల్ బంకులో డబ్బులు కట్టేదానికి డబ్బులు ఉండవు. రెవెన్యూ జనరేషన్ వస్తే ఊరి పరిస్థితి మారుతుంది, మున్సిపాలిటీ స్థాయి పెరుగుతుంది, మన జీవితాల్లో కూడా విలువలు పెరుగుతాయి, ప్రమాణాలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా మన దగ్గరే ఉంది, మనం చేసుకోవాల్సినవి ఇవి. కాబట్టి అందరికి అప్పీల్ చేస్తాను. ప్రత్యేకించి రాజకీయ ముసుగులో ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మేము ఏమైనా చేయగలిగినాము, చేస్తాము, చేయబోతాము, మేము ధర్నా చేస్తామంటే మీకు ప్రొటెక్షన్ ఇచ్చి ధర్నా చేపిస్తాం, మాకేం ఇబ్బంది లేదు. మీరు నల్ ధర్నాలు చేస్తారంటే మేము ఎక్కడ కూడా అడ్డుకోం, we welcome them, స్వాగతిస్తాం. వాళ్ళు ధర్నా ఎందుకు చేసినారో ప్రజలకు అర్థం కానివ్వండి.
ప్రజలకు తెలియజెప్పాలి. వాళ్ళంతకు వాళ్ళే రోడ్డు ఎక్కేసి నేను ఇదే అని చెప్పుకునే ప్రయత్నం చేస్తే మేము ప్రొటెక్షన్ ఇచ్చి అవకాశం కల్పిస్తాం. ఈ ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం మాదిరిగా గొంతు నొక్కేసేటువంటి కార్యక్రమం చేయలే, చేయం కూడా. మొన్నటికి మొన్న నాకు చెప్తా అన్నారు ఎవరు వైసీపీ వాళ్ళు కరెంటు దాని మీద అయితే నేను చెప్పా, నాకు కూడా సలహా ఇచ్చే కేసులు అవసరం లేదబ్బా, వాళ్ళ నమ్మరు ప్రజలు. కరెంటు బిల్లులు పెంచిండే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కరెంటు కష్టాలు ఏవైనా కరే కరోనా టైంలో సమయంలో తెలియకుండా పెంచినా అంటే జగన్మోహన్ రెడ్డి. ప్రజలు ఇంకా మర్చిపోలే, అందుకే పదకొండు సీట్లు ఇచ్చిండేది. వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేయొద్దు, దొంగే దొంగ అని అరుస్తా అన్నట్టు ప్ర ప్రజలకు కనపడినప్పుడు వాళ్ళు అసహించుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చేసేయండి అని కూడా చెప్తున్నాను. మేము ఎక్కడ అడ్డుకోవడం లేదు. ప్రజాస్వామ్యంలో మాకు చాలా నమ్మకం ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేయగలిగిన ధర్నాలు చేసినట్టు చేసుకోండి, మాకు we don't have any objection for that. Protection కూడా ఇస్తాం మీకు, ఇబ్బంది లేకుండా పోలీస్ ప్రొటెక్షన్ ఖచ్చితంగా ఇస్తాం. రోడ్డు ఎక్కి మీకు ఏం అన్యాయం జరిగిందో గొంతెత్తి మాట్లాడండి, దానికి అధికారుల నుంచి అధికార పక్షం నుంచి కూడా సమాధానం వస్తుంది. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికారుల మీద మా మీద ఉంది. ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాము. ప్రజాస్వామ్యంలో ధర్నాలు చేసే హక్కు మీకుంది, మీరు చేయడానికి you are entitled for that democratically. మేము దానికైతే అగెనెస్ట్ కాదు. కానీ అంతే స్థాయిలో ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా మీరు కూడా ప్రత్యేకించి చెప్తాన్న, రోడ్ల మీద ఇల్లు కట్టి బెదిరించుకొని బతికిన వాళ్ళకి అందరికీ చెప్తాను, కమిషనర్ గారు ఏదైనా ఒత్తిడో లేదంటే ఇంకొకరు ఆర్డీఓ గారి ఒత్తిడికున్నా మేము ఒత్తిడికి లోను కాము, వాళ్ళతో ఉద్యోగం చేయిస్తాం. అది నువ్వు కక్ష సాధింపు అనుకున్నా పర్వాలేదు, ఇంకోటి అనుకున్నా పర్వాలే. మాకు కూడా ఆరు నెలల పరిపాలనలో మాకు ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చింది. ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రజలు అప్రిషియేట్ చేస్తున్నారు, గుడ్ గవర్నెన్స్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అనునిత్యము ఇటువంటి దొంగ పనులని ప్రోత్సహించే మూళ్ళ ప్రజలు లేరు, అసహించుకుంటున్నారు. నిరంతరము డబ్బు లాభాపేక్ష పెట్టుకొని అవినీతిని ప్రోత్సహించేటువంటి నాయకుల్ని ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితులు లేరు. మాకు స్పష్టమైనటువంటి సందేశాలు వాళ్ళే ఇస్తా ఉన్నారు. వాళ్ళ మనసులకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా, వాళ్ళ అభిష్టాలకు అనుగుణంగానే పరిపాలన సాగుతుంది ఈ నియోజకవర్గంలో అనేది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తాను. అధికారులకు ఎవరైతే రోడ్ల మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళకు కూడా చెప్తాను, మీరు ఎవరిని కూడా ఉపేక్షించొద్దండి, దొంగ పట్టాలు చేసిన వాడిని ఉపేక్షించొద్దండి, ప్రభుత్వ భూములు దోచుకునే ఉపేక్షించొద్దండి. ఎవడైతే ప్రజల పేద ప్రజల డబ్బును దోచుకోవడానికి కాలనీల పేరు మీద వ్యాపారాలు చేసేవాడిని ఎవరిని ఉపేక్షించొద్దండి. పట్టాలు దొంగ పట్టాలు ఇళ్లలో పరుపుల కింద పెట్టుకోనో, లేదు బీరువాల్లో పెట్టుకోనో, ఇళ్లలో రబ్బర్ స్టాంపులు పెట్టుకోనో, పాస్బుక్లు పెట్టుకోనో, దొంగ పాస్బుక్లు పెట్టుకున్నానుకో, లేదు సంతకాలు పెట్టుకొని వాళ్ళకి స్పెసిమెన్ సిగ్నేచర్స్ ఒక స్పైరల్ బైండింగ్ నోట్బుక్లో పెట్టుకున్నారంట, పలానా చచ్చిపోయిన తహసీల్దార్లు ఉంది, దాన్ని చూసి సంతకాలు పెట్టేవన్నా స్పేర్ చేయొద్దండి. స్పేర్ చేస్తే కూడా నేను కూడా ఓర్చుకోనని కూడా చెప్తాను. వీళ్ళ మీద హార్ష్గా పోబోతున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాము. ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో మీరు ఉండేటట్టు ఉంటే ఊర్లో ఉండండి, లేదు మీకు ఇబ్బంది పడేది ఇష్టం లేకపోతే ఊరు వదిలేసి వెళ్ళిపోండి. ఈ ప్రభుత్వంలో అయితే మీరు తప్పు చేయనీం, తప్పు మేము చెయ్యం, మీతో చేయనీం. ఎక్కడైనా ఇళ్ళు అవుతారంటే మీకు అపోహ ఉంటుంది, అది అధికారులను కూడా తప్పు చేయనీం. రెండోది, సామాన్య ప్రజలకు చెప్తాను, మీరు రెగ్యులరైజ్ చేసుకోండి, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టండి. పీనలైజ్ చేసేటప్పుడు కూడా వీళ్ళకి ఏమైనా విచక్షణాధికారాలు ఉండి వీళ్ళు ఏమన్నా డబ్బులు ఎక్కువ మాట్లాడి తక్కువ చేసుకుంటాం, మేము డబ్బులు ఇస్తామని అపవాదు మీరేమన్నా పెట్టేటట్టే కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను మీకు. మీ కంప్లైంట్స్కి కానీ, ఇదొకటే కాదు ఏ కంప్లైంట్స్ ఉన్నా ఓ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను, ఒక మెయిల్ ఐడి ఇస్తాను ఈ నియోజకవర్గంలో. మీరు ఎప్పుడైనా దానికి ఫోన్ చేయండి, టోల్ ఫ్రీ నెంబరు మీకు అందుబాటులో ఉంటుంది. మీరు చెప్పిన గ్రీవెన్స్ వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం, దాని పరిష్కారం చూపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడైనా అటువంటి ఆరోపణలు వస్తే కూడా దాన్ని పరిష్కరించడానికి, దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా మేము సంసిద్ధంగానే ఉన్నాం. కాబట్టి ప్రజల సౌకర్యార్థమే మేము ఆలోచన చేస్తున్నాం, ప్రజలు బాగుండాలనే ఆలోచనతోనే చేస్తున్నాం. ఈ ఇప్పుడు పెట్టిన మీటింగ్లో అవుట్కమ్ ఏమంటే మూడే మూడు లైన్లో చెప్తున్నా. ఆర్డీఓ గారు, సబ్ రిజిస్టర్ గారికి, కమి మున్సిపాలిటీ అధికారులకు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారికి, వీళ్ళందరికీ కూడా ఒక సమన్వయ కమిటీ పెట్టుకుంటారు. వీళ్ళు రిజిస్ట్రేషన్ జరగాలంటే కూడా వీళ్ళందరి సమక్షంలో చెప్తున్నాను, వాళ్ళందరి సమన్వయంతోనే జరుగుతాయి. ఏదైతే అన్అప్రూవ్డ్ లేఅవుట్స్లో ఉన్నాయో రెగ్యులరైజ్ చేసిన తర్వాత fourteen percent vacant land tax కావచ్చు, దాని మీద పీనలైజేషన్ కాదు. పీనలైజేషన్లో కూడా వాళ్ళ విచక్షణాధికారాలు ఏం లేకుండా ఈ సమన్వయ కమిటీనే ఒక సెంటుకి ఇంత అని చెప్పేసి ఫిక్స్ చేయమంటాను నన్ను. ఎక్కువ పెంచేది తక్కువ పెంచేది వద్దు. ఆ విచక్షణ అధికారాలు వదులు, ఎవరికంటే గుట్ట గుడ్డగాల్చి ముఖం మీద వేసే వారాలు ఉంటాయి, అందుకు కూడా అవకాశం లేకుండా దానికి ఒక నామినల్ అమౌంట్ ఫిక్స్ చేసేసి ఆ ఆ డబ్బు కూడా ప్రజలకు తెలియజెప్పేస్తాం. అంతకు మించి ఏమన్నా అడిగినా మా దగ్గర కంప్లైంట్ చెప్పండి, అంతకుమించి మీకు తక్కువ చేసి చేసినా కూడా మాకు కంప్లైంట్ చెప్పండి. అంటే మీరు తక్కువ చేసి చేస్తున్నారంటే you are taking their interest, personal interest. కాబట్టి రెండైనా మా దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి చెప్తున్నాం. ఇవన్నీ కూడా మీ సౌకర్యార్థం చేస్తా ఉండేది. ట్రాన్స్పరెన్సీ అనేది, పారదర్శకత అనేది తీసుకురావాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి నిర్ణయాలు ఇవి. కాబట్టి ఖచ్చితంగా అమలు అవుతాయి. వచ్చే రోజుల్లో చెప్తున్నా, ఇవన్నీ కూడా పకడ్బందీగా అమలు చేస్తాం. ఎక్కడ కూడా మేము ఈళ్ళు అవుతారని ఎవరికన్నా ఉంటే కూడా మీకు తిక్కబట్టింది అనుకుంటా నేను, జరగదు. ఇరవై ఎనిమిది అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి. దీంట్లో మ్యాపింగ్ చేసి గవర్నమెంట్ ల్యాండ్స్లో ఏదైనా హౌస్ నెంబర్, ప్లాట్ నెంబర్లు అలాట్ చేసింటే అది కూడా డిస్ప్లే చేస్తాం వచ్చే రోజుల్లో. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా బయట ఒక నోటీస్ బోర్డులో పెట్టమని చెప్తున్నాం, ఈ సైట్లు గవర్నమెంట్ ల్యాండ్స్ అని చెప్పేసి, పలానా అన్అప్రూవ్డ్ లేఅవుట్లో ఈ సైట్లు గవర్నమెంట్ ల్యాండ్స్లోనే ఇవి రిజిస్ట్రేషన్ చేయబడవు అనేది అఫీషియల్గానే పెడతాం. ఎక్కడ కూడా మళ్ళీ దాపరికాలే ఉండవు దీంట్లో. మేము చేయదలుచుకున్నది దొంగ పనిని కట్టడి చేయాలనుకున్నాం, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన మాకు లేదు. పేద ప్రజలు ఎవరైనా వాళ్ళ పెళ్ళిళ్ళ కోసమో వాళ్ళ ఇంట్లో కార్యక్రమాల కోసమో ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని అమ్ముకోవాలనే వాళ్ళ కోసం అయితే మేము ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో లేము. కాబట్టి రిజిస్ట్రేషన్స్ అనేది మీరు ఈ రోజు నుంచైనా రేపటి నుంచైనా కూడా చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టరు. చేయాలి చేయాల్సిందల్లా మీరు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టి దాన్ని రిసిప్ట్ తీసిపోయేసి సబ్ రిజిస్టర్ గారికి మీ స్టాంప్స్తో పాటు అది కూడా ప్రొడ్యూస్ చేస్తేనే రిజిస్ట్రేషన్స్ అవుతాయి. మేము పోయేసి రిజిస్ట్రేషన్ చెప్పేసినారు కదా అని స్టాంపులు రాసుకొని పోతే జరగవు. మీరు ఖచ్చితంగా ఏదైతే డబ్బు కట్టాలో లేఅవుట్ ట్యాక్సెస్ మున్సిపాలిటీకి డబ్బు చెల్లించండి. మున్సిపాలిటీకి రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా ముక్కుపిండి వసూలు చేస్తాం. స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి నిధులను రాబడతాం. తద్వారా ఈ నియోజక ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతాం. అది మీకు సౌకర్యాలు కల్పించడం కోసమే కానీ మా స్వలాభాపేక్ష ఏమీ లేదు, మా ధనార్జన ధ్యేయం ఏమీ లేదు మాకు. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకోమంటాను. మీకు పరిష్కారం చూపిస్తాను, ఇప్పటికీ వెసులుబాటు ఇస్తాను. నేను గతంలో కూడా వెసులుబాటు ఇచ్చినా మీరు వాడుకోలేదు, మీరు డబ్బులు కట్టుకోలేదు. రూరల్ ఏరియాలో అయితే, సబర్బన్ ఏరియాలో ఏదైతే ఉందో ఆ ఏరియాలో కూడా సంబంధిత గ్రామ పంచాయతీకి పోయేసి పంచాయతీ సెక్రటరీతో ఒక ఎండార్స్మెంట్ తీసుకొని తహసీల్దార్ ఆఫీస్కి పోయేసి మీరు కట్టాల్సినటువంటి రెగ్యులరైజేషన్ ఛార్జెస్ కట్టండి. కట్టేసి ఆ రసీదు తీసుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇవ్వండి. ఇంత పారదర్శకంగా మీకోసం ఇది ఆలోచన చేస్తున్నాము. మాకల్లా కావాల్సిండేది ఏదైతే ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా రావాలా, ప్రజలకు రా ఏర్పాటు చేయాల్సినటువంటి కనీస అవసరాలు, మౌలిక సదుపాయాలు మేము ఏర్పాటు చేయాలా అనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఎక్కడ కూడా ఒకరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. ఊరు బా బాగుపడల్లా, ఊర్లో జీవన ప్రమాణాలు మెరుగుపడాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి సహృదయంతో అర్థం చేసుకుంటారని చెప్పేసి మా కూటమిలో ఉన్నటువంటి పార్టీ సభ్యులకు కూడా మేము వ్యక్తిగతంగా కూడా మాట్లాడదలుచుకున్నా, మా స్టాండ్ క్లియర్గా చెప్పదలుచుకున్నా. కొంచెం పెయిన్ఫుల్ కూడా ఉండొచ్చు, నన్ను కూడా అనొచ్చు, దగ్గరుండేవాడిని ఉన్న కక్ష సాధింపుతో చేస్తున్నారని. నేను ఆ బ్లేమ్ కూడా తీసుకుంటున్నా, తీసుకునే వెరవలా. ఎందుకు వెరవలేదంటే నేను అటువంటి ఆలోచనకు పోయినానంటే ఇది అమలు చేయలేము. Someone has to bell the cat. ఎవరెవరు పిల్లిమెళ్ళలో గంట కట్టాల, ఆ పిల్లిమెళ్ళలో గంట కట్టినప్పుడు వానికి కొంచెం ఇబ్బందే, కానీ మేము ఆ ఇబ్బందికి వెరవము, ఇబ్బంది పడము, ఖచ్చితంగా అమలు చేస్తున్నాము. కాకపోతే ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి, మనందరి జీవితాల కోసం ఆలోచన చేసి తీసుకుంటున్నటువంటి నిర్ణయము. ఎవడైనా రాజకీయ ఆపేక్షతో చెప్పేటువంటి మాటలు కూడా మేము వెరిసేటువంటి పరిస్థితిలో లేము. ఏదో బజార్లో కూర్చొని అట్లా చేసేసి ఇట్లా చేసేసి భూములు రియల్ ఎస్టేట్ పడిపోయారు. రియల్ ఎస్టేట్ అనేది రియల్ ఎస్టేట్ నిజంగా ఉండే వాల్యూ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు భూములకి ఏ రేటు పలుకోవాలో ఆ రేటే పలుకుతుంది. లేని రేటు మీరు పలికించాలంటే ఇంకా పలకదు, ఎందుకంటే మీ తీగలు తెగిపోయినాయి. ఇంకా ఇంకా మీరు టింగ్ టింగ్ అనాలంటే టింగ్ టింగ్ మోగదు అది. కాబట్టి ప్రజలు మోగిస్తారు ఇప్పటి నుంచి టింగ్ టింగ్. ఎంత రేటు మోగించాలో వాళ్ళే మోగిస్తారు, కాబట్టి మీరు మోగించలేరు. కాబట్టి మీరు అర్థం చేసుకొని మీ నోళ్ళకు కూడా మూతపడతాయి వచ్చే రోజుల్లో. వాస్తవ ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలే పలుకుతాయి. భూమి ధరలు కూడా మధ్యతరగతి వాళ్ళకు కూడా భూములు అందుబాటులోకి వస్తాయి. మధ్యతరగతి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాలా, మధ్యతరగతి వాళ్ళు కూడా హౌస్ సైట్ కొనాలా, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా హౌస్ సైట్ మీద రెండు రూపాయలు డబ్బులు పెట్టాడు సురక్షితంగా వాని డబ్బులు వాడు కాపాడుకోవాలా. పాచి పని చేసుకునే వాళ్ళు, అంట్లు తోముకునే వాళ్ళు రెండు రూపాయలు దాచిపెట్టుకొని ఏదో కాలనీలు పట్టాలు తీసుకొని పాపం వాళ్ళకి తెలియక పట్టాలు కొనడము తప్పే, అమ్మడము తప్పే. అది ఉచితంగా ప్రభుత్వాలు ఇచ్చేది. దానికి ఏదైనా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి కూడా చెప్తాను, ఇప్పటికైనా కరెక్ట్ చేసుకోండి. మీరు ఎవరికి భయపడాల్సిన పనిలే. మా దగ్గర కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, వాటిని కూడా ప్రాసెస్ చేస్తాను. వచ్చే రోజుల్లో కఠినంగా వ్యవహరిస్తాం.
డీకేటీ భూములు
అవన్నీ కూడా చర్యలు తీసుకుంటే పాల్గొట్టేస్తారు, దాంట్లో ఏం అనుమానం లేదు. మీరు కూడా బాధ్యతగా ఏదైనా గ్రీవెన్సెస్ మా దృష్టికి తీసుకొస్తే దాని మీద కూడా వెరిఫై చేసుకొని ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది, మీడియా వాళ్ళు చెప్పే వాళ్ళ మీద కూడా. అదే రంగా మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీకు హౌస్ సైట్స్ ఇచ్చే దాంట్లో వచ్చే రోజుల్లో కూడా మళ్ళీ మేమందరం ఒక కమిటీగా కూర్చొని మీ హౌస్ సైట్స్ విషయం కూడా తొందరలోనే పరిష్కారం చూపిస్తాము, దానికి అమలు చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియ తెలియజేస్తారు.